హాయ్ చెల్లెళ్ళు, నిన్నటి వీడియోలో ఎలా వెళ్ళాలో చెప్పేశాను. ఈ రోజు ఏంటంటే మట్లపాలెం తెల్లవారుజామున ఎందుకు వెళ్తారు అనేది పూర్తి డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అసలు తెల్లవారుజామున ఎందుకు వెళ్తారు అంటే మట్లపాలెం అనే ఊరు సముద్రానికి దగ్గరగా ఉంటుంది. మరియు ఇక్కడ మత్స్యకారులు తెల్లవారుజామున సముద్రం నుంచి చేపలు పట్టి నేరుగా మార్కెట్కి తీసుకొస్తారు. సో అందుకే అందరూ తాజా చేపలు కొనుక్కోవడం కోసం తెల్లవారుజామున వెళ్తారు. ఇక్కడ దొరికే చేపలు ఏంటంటే తోలుపార, గులిపింద, బొమ్మిడాయి, రొయ్యలు, బంగారు తెప్ప, పులుసు చేప, వంకాయ చేప, వాటితో పాటు కండవాయలు, ఎండు రొయ్యలు, ఎండు చేపలు, తాజా కాయగూరలు కూడా దొరుకుతాయి. అలాగే ఇక్కడ ఉదయాన్నే చేపలన్నీ బల్కుల్లో తీసుకొచ్చి వేలం వేస్తారంట. పెద్ద పెద్ద వ్యాపారులు అలాగే హోటల్లో వాళ్ళు క్వింటాల కొద్దీ కొనేస్తారు. చిన్న చిన్నగా వీధుల్లో అమ్ముకునే వారికి బకెట్స్ లో తక్కువ ధరకే అమ్ముతారు. ఇక మార్కెట్ వాతావరణం గురించి చెప్పాలంటే మార్కెట్ నిండా చేపల వాసన, కిక్కిరిసిపోయిన జనంతో పెద్ద పెద్ద గుంపులుగా అమ్మకాలు అనేది జరుగుతూ ఉంటాయి. ఇంతకీ పులస చేప రేట్ ఎంత అనుకుంటున్నారు? 1000 రూపాయలంట. ఇంక ఇవన్నీ అయ్యే పనిలా కనిపించట్లేదని ఈ బకెట్ పీతలు మొత్తం 250 పెట్టి కొనేసుకున్నాం. ఇక వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మామా.